సో నా దగ్గరికి erectile dysfunction కేసులు అంటే సెక్షువల్ ఇంపార్టెన్సీ అనొచ్చు, ఇలాంటి కేసులు ఎక్కువ వస్తుంటాయండి. ఈ వీడియోలో చెప్పదలుచుకునేది ఏంటంటే non consummated marriages and sexless marriages గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి, నా పేరు doctor Sunil Reddy, consultant neuropsychiatrist and sexologist at Treatment Range Hospital, KBHP, Hyderabad. ఈ sexless marriages, non consummated marriages అంటే ఏంటి అంటే వాళ్ళకి లీగల్గా మ్యారేజ్ అయి ఉంటుంది, are of course కలిసి ఉండొచ్చు. అంటే రిలేషన్షిప్ ఇష్యూస్ పక్కన పెడితే సెక్స్ లేకుండా వాళ్ళు జీవితాన్ని గడుపుతూ ఉంటారు, సాంసారిక జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అంటే ఈ అంగం స్తంభించిన తర్వాత కూడా ఈ వెజైనాలకి పెట్టకపోవడం, ఫుల్ సెక్షువల్ యాక్ట్ కంప్లీట్ లేకపోవడాన్ని మనం non consummated or sexless marriages అని అనొచ్చు. అదేంటండి, ఒక అమ్మాయి అబ్బాయి దగ్గర ఉన్నప్పుడు సెక్షువల్ లైఫ్ ఉంటుంది కదా అంటే, ఎస్, దానికి చాలా కారణాలు ఉంటాయి ఈ సెక్స్ చేయలేకపోవడానికి. అది అబ్బాయి తరపున కావచ్చు, అమ్మాయి తరపున కావచ్చు. మోస్ట్లీ మనం ఈ నాన్ కాన్సుమేటెడ్ మ్యారేజెస్లో ఎక్కువ అబ్బాయిని విక్టిమ్ చేస్తుంటాం, కైండ్ ఆఫ్ అంటే అతన్నే ఇబ్బంది పెడుతుంటాం. ఎందుకంటే ఈ సెక్స్ లైఫ్ అనేది అబ్బాయి యాక్టివ్గా ఉంటాడు, అంటే మేల్ అనే అతను యాక్టివ్గా ఎరెక్షన్స్కి చేయాల్సి వస్తుంది, అమ్మాయి ప్యాసివ్గా ఉండాల్సి వస్తుంది. అంటే ఈ యాక్టివ్ పర్సన్ యాక్టివ్గా లేకపోవడం వల్లే ఈ సెక్స్ జరగటం లేదని పాపం అబ్బాయిని ఇబ్బంది పెడుతుంటారు. కానీ ఈ నాన్ కాన్సుమేటెడ్లో ఏంటి అంటే మెయిన్గా ఇద్దరికి భాగం ఉంటుంది. ఒక సెక్స్ అనేది అబ్బాయి ఒక్కడే కాదు, మేల్ ఫిమేల్ కూడా అంతే ముఖ్య భూమిక పోషిస్తారు. యూజువలీ ఈ నాన్ కాన్సుమేటెడ్ మ్యారేజెస్లో యాజ్ అ సెక్షువాలజిస్ట్గా, న్యూరోసైకియాట్రిస్ట్గా నేనేంటి అంటే I prefer couple therapy, sex therapy. So వీళ్ళతో మాట్లాడినప్పుడు మనకు అబ్బాయిని అసెస్ చేయటం కానీ అమ్మాయిని అసెస్ చేయటం కానీ జరుగుతుంది. ఆబ్వియస్గా అబ్బాయిని అయితే మేము ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తాము, అమ్మాయిని యూజువలీ ఫిజికల్ ఎగ్జామినేషన్ కోసము ఓ ఫిమేల్ డాక్టర్ దగ్గరికి పంపించాల్సి వస్తుంది. అండ్ రిలేషన్షిప్ ఇష్యూస్ అంటే మెంటల్ హెల్త్కి సంబంధించి అబ్బాయిలో ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్స్, erectile dysfunction కావచ్చు, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ కావచ్చు, ఈ ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ కావచ్చు, కైండ్ ఆఫ్ సెక్షువల్ డిస్ఫంక్షన్స్ వల్ల ఈ నాన్ కాన్సుమేటెడ్ కానీ సెక్స్లెస్ లైఫ్ కానీ జరుగుతూ ఉంటుంది. అండ్ అమ్మాయిలో కూడా ఇలాంటి mental health issues like vaginismus అంటే వెజైనా ద్వారం అనేది గట్టిగా మూసుకుపోవటం, అంగం లోపలికి ప్రవేశించకుండా ఇబ్బంది పడటము, అండ్ వాళ్ళ పాత హిస్టరీలో కావచ్చు, ఆ అమ్మాయికి చైల్డ్హుడ్లో జరిగిన అనుభవాలు కావచ్చు, పాపం ఆ అమ్మాయి సెక్స్ అంటే భయపడటం కావచ్చు, ఇలాంటి ఇష్యూస్ నేను క్లుప్తంగా చెప్పాను. ఇలాంటివి చాలా డెప్త్గా ఉంటాయి పాపం. సో అవి కావచ్చు, వాటి వల్ల అమ్మాయి ఇబ్బంది పడవచ్చు. మేల్ ఫీమేల్ ఇష్యూస్ వల్ల వాళ్ళు నాన్ కాన్సుమేటెడ్ మ్యారేజ్, సెక్స్లెస్ మ్యారేజెస్కి లో పాపం జీవితం గడుపుతుంటారు. ఇవి చాలా మీరు అనుకోవచ్చు ఇలాంటి వాళ్ళు ఉంటారా అని. లేదండి, యూజువలీ నేను చాలా కేసెస్ చూస్తూ ఉంటాను. అండ్ లక్కీగా వాళ్ళని అసెస్ చేయడం ద్వారా, చిన్న చిన్న ఇష్యూస్ని మనం క్లారిఫై చేయడం ద్వారా వాళ్ళ మ్యారేజ్ని మనం హ్యాపీగా సెక్షువల్ లైఫ్ గడిపేటట్టు చేయొచ్చు. సో దీన్ని యూజ్ చేసుకోగలరు. Thank you.